కాకుత్సవంశమండన రాకేందు యశో విశాల రామ నృపాల. భాగవతం రాస్తూ పోతన గారు రామునికి అంకితం చేశాడు భాగవతాన్ని. ప్రతి అధ్యాయము మొదట్లోనూ సర్గ మొదట్లోనూ రాముని మీద పద్యం ఉంటుంది. శ్రీకంఠచాపఖండన పాకారి ప్రముఖ నిఖిల భండన విలసత్ కాకుత్సవంశమండన రాకేందు యశో విశాల రామ నృపాల. శ్రీకంఠ చాప ఖండన, పరమేశ్వరుని యొక్క విల్లు ఇలా పట్టుకోగానే అది విరిగినది. అదే కళ్యాణము, రామ కళ్యాణము, సీతా కళ్యాణము. శ్రీకంఠ చాపఖండ, శ్రీకంఠుడు అంటే పరమేశ్వరుడు. ఆయన లోకం కోసం విషం మింగడం వల్ల తెల్లని వాడు, ఆయన పరమసుందరుడు. ఇక్కడ మాత్రం కొంచెం నలుపు వచ్చింది. లోకం కోసం విషం మింగాడు ఆయన. లోకాలన్నీ కాలుస్తున్నది విషమయ్యా అని మహావిష్ణువు, బ్రహ్మ అందరూ వెళ్ళారు. ఇంద్రుడు ఏమిటయ్యా పరమేశ్వర ఏం చేయాలంటే, ఏం పర్వాలేదు కూర్చోండి అని అందరినీ కూర్చోబెట్టి ఆ విషాన్ని ఇలా తీసి ఒక్కసారి ఇట్లా మింగేశాడు. ఎవరి వల్ల సాధ్యము? చిచ్చుకడి కొనగవచ్చుని చిచ్చరుచూ పట్టు అచ్చుబడిన శివునకు దక్కన్ అన్నాడు పోతన. ఆ చిచ్చర చూపు అచ్చుబడిన మూడవ కంటి ఆ అగ్ని నేత్రము కలిగినటువంటి మహానుభావుడివి నీకు తప్ప ఒకరికి సాధ్యమా అటువంటి విషాన్ని మింగడం? ఇచ్చిన ఈవచ్చును వరము. ఎవరైనా భక్తులను మెచ్చితే వరాలు ఇవ్వచ్చు. ఇదిగో నీకు వైభవాలు ఇస్తున్నాను, నీకు రత్నాలు ఇస్తున్నాను, నీకు పదవులు ఇస్తున్నాను, నీకు బంగారం ఇస్తున్నా, నీకు కుటుంబం ఇస్తున్నా, ఆరోగ్యం ఇస్తున్నా, ఆయుస్సు ఇస్తున్నా, ఇవన్నీ ఇవ్వచ్చు. కానీ స్వామి ఎవరైనా విషం మింగుతారా భక్తుల కోసం, నువ్వు తప్ప అన్నాడు పోతన. ఆయన మింగాడు పరమేశ్వరుడు. అట్లా అంత విషము మింగినది ఇక్కడ నల్లగయ్యాడు. ఆ నల్లగైనందుకు శ్రీకంఠుడు అని పేరు వచ్చింది ఆయన. అటువంటి శ్రీకంఠ చాపఖండన పాకారి ప్రముఖ నిఖిల భండన. పాకారి అంటే దేవేంద్రుడు మొదలైనటువంటి వాళ్ళందరికన్నా యుద్ధంలో గొప్పవాడు ఆయన. వాళ్ళు నిలబడితే కూడా రాముణ్ణి జయించలేరు దేవేంద్రాదులు కూడా అని ఆ మాటలో అన్నాడు. పాకారి ప్రముఖ నిఖిల భండన విలసత్ కాకుత్స వంశమండన. కకుత్సుడు ఒక మహానుభావుడు ఉన్నాడు. ఇవన్నీ మనకు పురాణాల్లో, ప్రతి పురాణంలో ఈ విశేషాలు అక్కడక్కడ చెప్తాడు. విష్ణు పురాణంలోనూ చెప్పారు. కకుత్సుడు, కకుత్ అంటే ఒక ఎద్దు, ఎద్దు యొక్క మూపురము, చెండు అంటాము మనం తెలుగులో చక్కగా. ఎద్దుకు చెండు ఎంత బలంగా ఎంత ఉంటే అది అంద ఎద్దు అంత అందంగా ఉంటుంది. అంటే దాని భుజము వంటిది. దానికి భుజాలు పెద్దగా ఉంటే మానవుడు చాలా అందంగా ఉన్నట్టు ఎట్లా అనుకుంటామో అట్లా చెండు ఇలా వంగి ఉంటుంది, అది చాలా అందంగా.
దాన్ని కకుత్ అన్నారు. కకుత్ స్థహ, దాని మీద కూర్చున్నాడట ఒక ఆయన. దేవేంద్రుడు ధర్మము అనే రూపమును దాల్చి ఒక ఎద్దుగా తయారయ్యాడట. దాని మూపురం మీద కూర్చున్నాడంటే అంత ధర్మస్వరూపుడు ఆయన. అందుకని ఆయనకు కకుత్స అనే పేరు వచ్చింది. ఆ కకుత్సుడు శ్రీరామచంద్రుని యొక్క తాత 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 చాలా మొదటివాడు. ఆయన కృతయుగములో పుట్టాడు కకుత్సుడు. అందుకని కాకుత్స వంశమండన అన్నారు రామచంద్రుని. కకుత్సుడు పుట్టిన కుటుంబంలో పుట్టావయ్యా నువ్వు రామచంద్ర అన్నాడు. రాముడే ఇంత గొప్పవాడైతే అటువంటి వాడి వంశములో నువ్వు పుట్టావయ్యా అంటే ఆయన ఎంత గొప్పవాడు కావాలి ఆ కకుత్సుడు. ఆ కకుత్సుడనే మహానుభావుడు కృతయుగములో మాంధాత ఇలాంటి మహాత్ములు చాలామంది పుట్టారు. వీళ్ళందరూ రామచంద్రుడి తాతలు.
Please subscribe to our YouTube channel. Like and share this video.